హాయ్ ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే ఊరు వెళ్ళారని చెప్పా కదండి. ఈరోజే మార్నింగ్ వచ్చారు. మార్నింగ్ అంటే అర్ధరాత్రిలో దెయ్యాలు తిరిగే టైంలో వచ్చారు. ఎర్లీ మార్నింగ్ లెగ్స్ రాలేక నైటే ఇంకా పని వర్క్ అవ్వగానే వచ్చేసామని చెప్పాడు నాకైతే. సరే కదా అని చెప్పి సండే స్పెషల్గా ఏదైనా కర్రీ తీసుకురమ్మంటే కర్రీ తీసుకొచ్చారండి. ఇంకా వండడానికి నేనైతే మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాను. మా బాబు కోసమని ఒక ఎగ్ కూడా వేసేస్తున్నాను అందులో. మా బాబుకి ఎగ్ అంటే చాలా ఇష్టం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్కి మిక్సీలో ఆడలేం కదండి, అందుకని ఈ చిన్ని రోల్ ఒకటి తీసుకున్నాను నేను. విజయవాడ వెళ్ళినప్పుడు తీసుకున్నానండి. 150 రూపీస్ చెప్పారు, 100 రూపీస్కి తీసుకున్నాను నేనైతే. మనం ఏదైనా కొనుక్కోవాలి అన్నప్పుడు మనం బేరం ఆడుకునే విధానం కూడా ఉండాలండి. వాళ్ళు హై రేట్లు చెప్పేసినప్పుడు మనం ఎంత రేటుకి దానికి తగ్గట్టుగా తీసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇలా వండటం ఇదే ఫస్ట్ టైం. ఇలా కుక్కర్లో అనేది నేను ఎక్కువ వండను. ఇది వచ్చేసి మిమ్మల్ని గెస్ చేయమని చెప్పా కదా కర్రీ ఏంటనేది. ఇది వచ్చేసి మటన్ కర్రీ అండి. కొంచెం గట్టిగా ఉండిద్ది మాంసం అనేది. చికెన్ అయితే నార్మల్గా వండేసుకోవచ్చు, కానీ ఇదైతే కుక్కర్లోనే వండుకోవాలి. నేను కుక్కర్లో ఉడకపెట్టి వండుతాను ఎప్పుడు. ఇప్పుడు వండే స్టైల్ అయితే కొత్తగా ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్ వేసుకున్నాక ఆనియన్స్ వేసేసి చిటికెడు పసుపు వేసి బాగా ఎర్రగా వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా అది కూడా కొంచెం పచ్చివాసన లేకుండా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. తర్వాత ముందుగా నేను రెడీ చేసి పెట్టుకున్న కర్రీని క్లీన్ చేసి పెట్టుకున్నా కదా, ఆ కర్రీ ఇందులో వేసేసుకుని మొత్తం కలుపుకోండి ఒక 2 మినిట్స్. మూత పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి, లేకపోతే అవసరం లేదు. నేనైతే మూత పెట్టలేదండి. ఉప్పు, కట్ చేసి పెట్టుకున్న టమాటోసు, కరివేపాకు, కారము, పసుపు వేసుకుంటే వేసుకోండి. ఆల్రెడీ ముందే వేసేసాను నేను, అందుకని ఇంకా వేసుకోవట్లేదు. ముందు వేసుకున్నట్లయితే ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడు వేసుకోండి. ఇవన్నీ ఇలాగ పెట్టేసుకొని ఒక పావు గ్లాస్ వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టేశాక ఒక 3-4 కుక్కర్ విజిల్స్ వచ్చాక తీసేసుకోండి. తీసేసి ఆ తర్వాత ఎగ్ కూడా ఇందులోనే కలిపి వేసేసానండి. తర్వాత వేరే దానిలోకి మార్చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. నేనైతే వేరే బాండీలోకి మార్చేసుకున్నానండి, ఎందుకంటే ఇందులోనే నేను రైస్ కూడా వండుకోవాలి, అందుకని తీసి వేరే దానిలోకి మార్చుకున్నాను. అయితే కొంచెం ముక్క అనేది నాకు ఎందుకో గట్టిగా అనిపించింది. అలాగే ఉప్పులో కారం లేదనుకుంటండి, ఎంత ఉప్పు వేసానో చూసారు కదా, ఉప్పు అంత వేసినా కూడా ఉప్పు సాలేదు. మళ్ళీ కొంచెం అనేది నేను యాడ్ చేసేసాను ఉప్పు. ముక్క గట్టిగా ఉందని చెప్పా కదండి, ఇదిగోండి చూపిస్తున్నా చూడండి, అంటే మీకు తెలియడానికి కోసమని గట్టిగానే ఉంది, కొంచెం నలగాలి. సరే కదా అని మళ్ళీ పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను ఒక 2 నిమిషాలు. ఆ తర్వాత ఇంకా దింపేశాను. కొత్తిమీర అయితే లేదండి, ఇదిగోండి ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నా. కొత్తిమీర ఉంటే ఇంకా బాగుండేది, ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా కొత్తిమీర అయితే వేసుకోండి లాస్ట్లో. అలాగే గరం మసాలా లేదని చెప్పి నేను లవంగాలు వేసాను కదా, గరం మసాలా ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అది లేదండి, నేను తయారు చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా అయితే కర్రీ అయిపోయింది. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను.